వినోద్ కుమార్ అన్న అనంతపురం జిల్లా అమ్మవారిపేట సింగనమల పుక్కరాయసందరం మండలం నుండి వచ్చినానన్నా నేను హలో అన్నా నా పేరు పాలమూరి వినోద్ కుమార్ అన్న విరోజు విరోధ వినోధ లోకల్ అంటే నేను ఇప్పుడు వంద ప్రోగ్రామ్ అన్నా నీకు నీ కోసం రావడం అన్నా నీ ఓదార్పు యాత్ర కాటు నుండి ఈ బస్సు యాత్ర ఇప్పుడు అంటే రాజకీయ సమ్మేళన మాటలు ఉన్నాయి కదా ఇప్పటి వరకు నూరు ప్రోగ్రాముల్లో ప్రతి ప్రోగ్రామ్ కి నన్ను దేవుడు ఎక్కడున్నాడో తెలియదు కానీ పూజారెడ్డి పన్నట్లు నన్ను పోలీసు వాళ్ళు అడ్డపన్నారన్నా నువ్వు ఎక్కడున్నావో నాకు తెలియదు అన్నా నీ కంటల్లో నేను చూస్తు నన్ను చూసుకుంటానన్నా ఎందుకంటే రెండు వేల ఐదులో నాకు చూపు పోయిందన్నా రెండు వేల నాలుగులో నాన్నగారిని నా కల్లారా చూశానన్నా నాన్నగారిని నా కల్లారా చూసా అనంతపురకు వచ్చినప్పుడు నా కల్లారా చూసిన పిల్లముడి పిల్లోని మా నాన్న తీసుకొని పోయినాడు నా కల్లారా చూసిన ఇప్పుడు మిమ్మల్ని కూడా ఒక్కసారి చెయ్యి తడవల్లనే ఆశతోనే ఇక్కడికి వచ్చిన నా కోరిక వండించి ఎట్లా తిరిగి అలాగే మండల నియోజకవర్గానికి ఒక వ్యక్తిని క్యాండిడేట్ కేటాయించినారు మీరు అది మాట్లాడాలో వద్దో తెలియదు నాకు ఎందుకంటే నేను చదివినది టీటీసీనే ఎందుకంటే అతను వేరే మాట్లాడుతున్నారు అనుకుంటారు మా సింగనమల నియోజకవర్గానికి ఒక టిప్పర్ డ్రైవర్ ఇచ్చాడని ప్రతిపక్ష నాయకుడే చెప్పినాడు అంటే అంటే సగానికి సగం ఆల్రెడీ గెలిచేసినాము సింగనమల నియోజకవర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడే స్వాగతంగా చెప్తున్నాము ఎందుకంటే అనే వ్యక్తి టిప్పర్ కాకపోతే టిప్పర్ వచ్చి గుర్తితే సైకిల్ ఉంటుందా టిప్పర్ వచ్చి గుర్తితే సైకిల్ ఉంటుందా నాకు కనిపియదు నాకు కనిపియదు నీకు కనిపిస్తాది కదా బాబు నీకు కనిపిస్తాది కదా నువ్వు చూడు సింగనమల నియోజకవర్గంలో జూన్ నాలుగో తారీఖు జెండా న్నకు గిఫ్ట్ గా నేను అమ్మవారి పెద్ద పాలమూరి వినోద్ కుమార్ని నేనే అన్నకు స్వాగతం మలుగుతాను